Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు యువవాణి యువజనుల కార్యక్రమం. ఇయాలటి యువవాణి యువజనుల కార్యక్రమంలో ఆదిలాబాద్కు చెందిన బాల గాయకుడు కె రిషిల్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
పిట్టె కొంచెం కూతగనం అన్నది జాతీయం. కానీ ఇక్కడ కూత కాదు, గళం మధురం. ఆ మధురమైన గళంతో ఎన్నో వేదికలపై విన్యాసాలు చేసి ఎందరెందరో మెప్పు పొంది టెలివిజన్ ఛానల్లో కూడా తన ప్రతిభతో అబ్బురపరిచిన చిరుకోయిల ఇప్పుడు మన స్టూడియోలో ఉంది. ఆ కోయిల రిషిల్. ఆదిలాబాద్కి చెందిన రిషిల్తో ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. హాయ్ రిషిల్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను.
ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను ప్రస్తుతం 6th class చదువుతున్నాను హైదరాబాద్లో.
అయితే పాటలు పాడడం ఎప్పటి నుంచి మొదలుపెట్టినావు?
నేను పాటలు పాడడం 3 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నేను సంగీతం క్లాసెస్కి వెళ్తున్నాను. నాకు అప్పుడు చాలా బాగా అనిపించింది సంగీతం. జస్ట్ అప్పుడు పాడడానికి రాలేదు కానీ కూర్చున్నాను అంతే.
అసలు ఎవరు చెప్పిండ్రు పాటలు నేర్చుకోవాలి, పాడాలి అని? నీకు అనిపించిందా, ఎవరైనా చెప్పిండ్రా?
మా అమ్మ నాన్న నాకు మ్యూజిక్ ఇష్టమని నోటీస్ చేసి దాని తర్వాత సంగీతం క్లాసెస్లో అప్పుడు జస్ట్ స్టార్టింగ్లో కూర్చోబెట్టారు. దాని తర్వాత మెల్లమెల్లగా పాడడం నేర్చుకున్నాను.
సరే, అమ్మా నాన్నల ప్రస్తావన వచ్చింది కదా, ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడదాం. చెప్పు, అమ్మా నాన్న గురించి చెప్పు. నాన్న పేరు, అమ్మ పేరు, నానమ్మ పేరు, డాడీ ఏం చేస్తుంటారు?
నాన్న పేరు వచ్చేసి కృష్ణ చైతన్య. ఆయన నోవార్టిస్ అన్ హెల్త్ కేర్ కంపెనీలో మెడికల్ రైటర్. అమ్మ పేరు వచ్చేసి పవిత్ర, తను హౌస్ వైఫ్. నానమ్మ రాధ, తను యాపల్గూడ స్కూల్లో Telugu టీచర్.
సరే, ఎట్లా ప్రారంభమైంది చెప్పండి నీ సంగీతం, పాటలు నేర్చుకోవడం, ఈ ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైంది?
నేను చిన్నగా ఉన్నప్పుడు పాటలు వింటూ ఎంజాయ్ చేసేవాడినంట. అది నాకు తెలియదు, మా అమ్మ నాన్న చెప్పారు. దాని తర్వాత నేను నా ఇంట్రెస్ట్ చూసి లలిత ప్రసాద్ మ్యామ్ అని మ్యామ్ ఉంటారు మా ఇంటి దగ్గర, ఆవిడ దగ్గర మమ్మీ డాడీ జాయిన్ చేశారు. దాని తర్వాత ఉదయ్ భాస్కర్ రావు సార్ దగ్గర కర్ణాటిక్ మ్యూజిక్ నేర్చుకున్నాను. దాని తర్వాత పాడతా తీయగాలో నేను చాలా నేర్చుకున్నాను. చాలా it's a very good journey, it's a great journey in fact. అప్పుడు మా శ్రీనివాస్ సార్ అని మెంటోర్ ఉంటారు, ఆయన నన్ను హిందుస్థానీ మ్యూజిక్కి షిఫ్ట్ అవ్వమన్నారు. నా గొంతు కొంచెం హార్డ్ ఉందంట, సో సాఫ్ట్ చేయడానికి శ్రీనివాస్ సార్ షిఫ్ట్ అవ్వమన్నారు. సో నేను 2022లో హిందుస్థానీ మ్యూజిక్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను ప్రస్తుతం ఆదిత్య సార్ దగ్గర హిందుస్థానీ మ్యూజిక్ నేర్చుకుంటున్నారు. ఆయన పూణేలో ఉంటారు, ఆన్లైన్ నేర్చుకుంటున్నాను. రామాచారి సార్ దగ్గర వచ్చేసి లైట్ మ్యూజిక్ నేర్చుకుంటున్నాను. ఆయన చాలా సపోర్ట్ చేస్తారు.
అయితే ఇప్పుడు టెలివిజన్ ఛానల్లో పలు పోటీల్లో పాల్గొని నగదు బహుమతి కూడా అందుకున్నావు. ఫైనల్ స్థాయి వరకు వెళ్ళినట్టే వెళ్ళొచ్చినావు.
అవును,
ముందు సంగీత సాధన గురించి మాట్లాడుకుందాం. ముందుగా కర్ణాటక సంగీతంలో శిక్షణ కోసం చేరానన్నావు కదా, అక్కడి నుంచి మాట్లాడుకోవడం మొదలు పెడదాం.
అవును.
ముందు చెప్పు, అక్కడ ఎట్లా అనిపించింది ఆ సంగీతంలో నేర్చుకోవడానికి? అంటే సాధారణంగా వింటూ ఉంటే మనం పాటే కదా ఇట్లా పాడేయచ్చు అనుకుంటాం, కానీ కర్ణాటక సంగీతం కానీ హిందుస్థానీ కానీ అందులోకి లోతులోకి వెళ్ళినా కొద్దీ ఆ లోతు తెలుస్తూ ఉంటుంది మనకు. అందులో ప్రత్యేకమైన గమకాలు, రాగాలు ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
అప్పుడు ఎందుకు వచ్చినా ఇందులో కనిపించిందా, ఎట్లా అనిపించింది?
లేదు, నేను కర్ణాటిక్ మ్యూజిక్ నేర్చుకుంటున్నప్పుడైతే నాకు ఎలా అనిపించిందంటే, నాకు అసలు తెలియదు, కానీ నేను ఒక్కరోజైతే వెళ్ళి ఒకసారి సార్ చెప్పేదైతే విని పాడడానికి అయితే ట్రై చేశాను ఒకరోజు. దాని తర్వాత కోవిడ్ వల్ల ఉదయ్ భాస్కర్ రావు సార్ దగ్గర ఆన్లైన్ కంటిన్యూ చేస్తున్నప్పుడు పాడతా తీయగా వచ్చింది.
హ్మ్.
పాడతా తీయగాలో సింగింగ్ కోసం టిప్స్, సింగింగ్ సాధనలు అవన్నీ చెప్పారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఎలా డైనమిక్స్ అని చాలా వేరియస్ జానర్స్ ఉంటాయి. అంతకన్నా ముందు నాకు అవేం తెలియదు, నాకు శృతి కూడా తెలియదు అంతకన్నా ముందు, శృతి లయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదంతా నేను నేర్చుకున్నాను. అయితే as a Srinivas sir shift అవ్వమందుకు నేను హిందుస్థానీ మ్యూజిక్కి షిఫ్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
నాకు హిందుస్థానీ మ్యూజిక్ అయితే నాకు చాలా వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది.
హ్మ్. హ్మ్.
నాకు రెండు మ్యూజిక్స్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నాకు హిందుస్థానీ మ్యూజిక్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు అయితే నాకు అలా ఏం లేదు, నా వాయిస్కి మేలు కోసమే కదా చెప్పింది అని షిఫ్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్. అయితే అట్లా కర్ణాటక సంగీతం నుంచి హిందుస్థానీకి మారిపోయినావు కదా.
అవును.
సరే, హిందుస్థానీ గురించి మాట్లాడుకునే కంటే ముందు కర్ణాటక శైలిలో చిన్న ఆలాపన వినిపిస్తావా?
ఆరే నన తానా ఆరే రన్నా మది శారదా దేవి మందిరమే, మది శారదా దేవి మందిరమే, కుదురైన నియమమున కొల్చేవారి మది శారదా దేవి మందిరమే. ఏ ఏ.
ఇట్లా కర్ణాటక నుంచి హిందుస్థానీకి వచ్చినావు. ఇప్పుడు ఇక్కడ కర్ణాటకలో చూసినట్లయితే కొంత Telugu, సంస్కృత పదాలు వస్తూ ఉంటాయి.
అవును.
హిందుస్థానీకి వచ్చిన తర్వాత పూర్తిగా హిందీ ఉంటుంది. అక్కడ ఎట్లా సర్దుబాటు అయింది, ఇక్కడ ఎట్లా సాధన జరిగింది హిందుస్థానీలో?
హిందుస్థానీలో బేసిక్గా వాళ్ళు అకార్స్ మీద ఫోకస్ చేస్తారు.
హ్మ్.
అకార్ తాన్స్ అంటే ఫాస్ట్ అకార్స్ లైక్ ప్లస్ కర్ణాటిక్లో ఉన్న గమకాల కంటే హిందుస్థానీలో గమకాలు డిఫరెంట్.
హ్మ్.
ప్లస్ లాంగ్వేజ్ వచ్చేసి వేరే లాంగ్వేజ్. సో అది మా హిందుస్థానీ సార్ ఆదిత్య సార్ అది కాంపోజిషన్ని మేము బందిష్ అని అంటాం.
హ్మ్.
ఆ బందిష్ని మా సార్ మీనింగ్తో పాటు నేర్పించారు.
హ్మ్.
సో దానివల్ల నాకు దాని ఫీల్ అర్థమైంది.
హ్మ్.
దాని తర్వాత కర్ణాటిక్లో ఏంటంటే అది ఆల్రెడీ ఉంది, మ్యూజిక్ ఆల్రెడీ రిటర్న్ ఉంది, దాన్ని నేర్చుకోవాలి, దాన్ని బై హార్ట్ చేయాలి, హార్ట్ఫుల్గా నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
హిందుస్థానీలో ఏంటంటే బందిష్ ఉంటుంది, ఆ బందిష్ని డెకరేట్ చేయాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక బందిష్ ఉంది, ఆ బందిష్ ముందు ఆలాప్స్ చేయాలి, దాని తర్వాత ఆ బందిష్ని పాడాలి, దాని తర్వాత బందిష్ తర్వాత బందిష్తో పాటు ఆలాప్స్ చేయాలి, తాన్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ nothing is written in Hindustani music, it is spontaneous. మన మైండ్లో తిరుగుతున్న స్వరాలని బట్టి మనకి ఆలాప్స్, బందిష్ని ఇంప్రూవైజ్ చేయడం వస్తుంది అన్నట్టు.
ఇక్కడ ఎట్లా ఏమేమి నేర్చుకున్నారు ఇందులో హిందుస్థానీలో?
హిందుస్థానీలో మెయిన్గా నాకు అకార్, నేను అకార్ రైట్ వేలో తిప్పడం నేర్చుకున్నాను. అకార్ నాకు ముందు అకార్ కొంచెం ఎందుకో రాంగ్ వేలో నేను తిప్పుతున్నాను అనిపించింది. దాని తర్వాత ఇప్పుడు రైట్ వేలో తిప్పుతున్నాను. So first thing Akar, second thing spontaneousness. Example నేను చెప్పాను కదా, హిందుస్థానీ మ్యూజిక్లో ఏమి రిటర్న్ ఉండవు, మనమే డెకరేట్ చేయాలని.
అవును.
అది నాకు దాని మీద ఇంకా పట్టొచ్చింది. ఇవి నేను నేర్చుకున్నాను. Third thing bandish, bandish in different languages plus decorating the bandish, ఇవన్నీ నేను నేర్చుకున్నాను. ప్లస్ ఇంకా వాయిస్ ప్రాజెక్షన్, డైనమిక్స్, మాడ్యులేషన్ అవన్నీ.
ఇప్పుడు హిందుస్థానీలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న రాగాలలో మీకు ఇష్టమైన రాగం అంటే ఏది?
నాకు ఇష్టమైన రాగం వచ్చేసి అహిర్ భైరవ్. కర్ణాటకలో చక్రవాకం అంటారు, అహిర్ భైరవ్ నాకు చాలా ఇష్టం ఆ రాగం.
అవును. అంటే కర్ణాటకలోను హిందుస్థానీలో ఉన్న కొంత సామ్యం ఉంటుంది, 2-3 రాగాలు కొన్నింటికి.
కొంచెం సిమిలారిటీ ఉంటుంది, కానీ కర్ణాటకలో కొన్ని రాగాలు ఉంటాయి, ఉండవు హిందుస్థానీలో. మోస్ట్ ఆఫ్ the ragas రెండు జానరాస్లో ఉంటాయి, కానీ కొన్ని ఉండవు.
ఒకటి హిందుస్థానీలో నీకు ఇష్టమైన రాగంలో ఒక ఆలపన.
సా ఆ ఆ ఆ
ఇప్పుడు కర్ణాటక సంగీతం, హిందుస్థానీ సంగీతం ఈ రెండిట్లో ప్రవేశం ఉన్నది. ఈ రెండింటిలో సాధన చేస్తూనే ఈ రెండింటికంటే సరళమైన లలిత సంగీతం వైపు కూడా ప్రవేశించింది కదా.
అవును.
అది ఎట్లా అంటే ఈ ఒక్కసారిగా ఈ శాస్త్రీయం నుంచి లలిత సంగీతం వైపు పోవాలని ఎందుకు అనిపించింది?
అంటే లలిత సంగీతం బేసిక్గా మూవీ సాంగ్స్కి బాగుంటుంది. మూవీ సాంగ్స్లో మాడ్యులేషన్, కంపోజిషన్ అవన్నీ స్టడీ చేయడానికి ఈ రెండు బాగుంటాయి. కానీ లలిత సంగీతం బేసిక్గా దాని పర్పస్ కోసమే. సో నేను అందుకోసమని లలిత సంగీతంలోకి వెళ్ళాను. సో లలిత సంగీతంలో మ్యూజిక్కి మోస్ట్లీ రిలేటెడ్ ఉంటాయి. సో మూవీస్లో కర్ణాటిక్, హిందుస్థానీ ఉంటాయి, కానీ లలిత సంగీతం ముందు వచ్చిన కొన్ని 1990s పాటలు, దానికి రిలేటెడ్గా కంపోజిషన్స్ ఉంటాయి బేసిక్గా.
అంటే రాగాల ఆధారంగానే స్వరపరిచిన పాటలు ఎక్కువ ఉన్నాయి అప్పుడు.
రాగాల ఆధారమే, కానీ ఇక్కడ మోస్ట్లీ కర్ణాటిక్, హిందుస్థానీని ఇక్కడ వాడరు, జస్ట్ రాగాల్ని బేస్ చేసుకొని వెళ్తారు.
కొంత అక్కడ వాళ్ళకు అనుకూలమైన మార్పులు, సవరణలు చేసుకొని, అంటే మూలం అదే ఉంటుంది, కానీ అక్కడ కొన్ని సవరణలు చేసుకొని అనుకున్న దాన్ని మౌల్డ్ చేసుకొని వాడతారు కదా. అయితే లలిత సంగీతం ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు?
నేను లలిత సంగీతం రామాచారి గారి దగ్గర నేర్చుకుంటున్నాను. నేను ఎవ్రీ సండే ఆయన క్లాస్కి వెళ్తాను. ఆయన నేర్పిస్తారు లలిత సంగీతం ఎలా కాంపోజ్ చేయాలి, కాంపోజిషన్ ఎలా ఉంటుంది, ఆ రాగం ఏంటి, అది ఏ తాళంలో ఉంటుంది, ఎలా సాధన చేయాలి ఆ రాగంని, ఆ రాగం ఏ పర్పస్ కోసం ఉంటుంది, ఏ పాటలకు ఎక్కువ సూట్ అవుతుంది, ఆ రాగంలో స్టూడియోలో ఎలా దాన్ని వాడుకుంటారు, ఏ బీజిఎంకి ఏ పాటకి వాడుకుంటారు, ఇవన్నీ వేరియస్ ఫ్యాక్టర్స్ ఒక్క రాగంతో రామాచారి సార్ నేర్పిస్తారు ఎవ్రీ సండే.
అయితే ఇప్పుడు రామాచారి సార్ దగ్గర నేర్చుకోవాలి అంటే ఒకసారి పోగానే ప్రవేశం దొరకదు, కొన్నిసార్లు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది కదా. మరి అట్లా ఎన్నోసారి ప్రవేశం దొరికింది? మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అయినవా?
నేను మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అయ్యాను యాక్చువల్లీ. అంటే నాకు లైట్గా కొంచెం ఐడియా వచ్చింది సంగీతంలో. సో నేను సుందరిని వంటి పాటని రికార్డ్ చేసి సార్కి పంపించాను. ఆయన మార్నింగ్ బ్యాచ్కి వచ్చేయమన్నారు.
ఎట్లా ఉంటుంది అక్కడ సెలక్షన్ ప్రాసెస్, అంటే ఎంపిక ప్రక్రియ ఎట్లా ఉంటుంది?
ఎంపిక ప్రక్రియ అంటే ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. నేను ఆన్లైన్ చేశాను. ఆన్లైన్లో ఒక పాట రికార్డ్ చేసి దాన్ని సార్కి పంపించాలి. సార్ ఏ గ్రూప్లో ఉన్నామో చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ బిగినర్స్కి 2 2+, 3 3+, ప్రొఫెషనల్, ఎలీట్ ఇలా ఉంటాయి గ్రూప్స్. సో మన పాటని బట్టి ఏ గ్రూప్లోకి మనం వెళ్తామో అది చెప్తారు సార్.
అంటే అక్కడ మీ పాడిన పాటను బట్టి ఏ గ్రూప్లోకి వెళ్తారో సెలెక్ట్ చేసుకుని ఆ గ్రూప్లో నుంచి శిక్షణ ఇస్తారు.
అవును.
సరే, ఇప్పుడు హిందుస్థానీ, కర్ణాటకం, లలిత సంగీతం నేర్చుకుంటూనే టెలివిజన్ ఛానల్లో ప్రదర్శనలకి అంటే పోటీల్లో కూడా వెళ్ళినావు కదా, ఎట్లా జరిగింది దాని గురించి? అంటే టీవీలో ప్రోగ్రాంల కోసం కాంపిటీషన్ అంటే పోటీలో పాల్గొనడం కోసం ఎట్లా అవకాశం వచ్చింది, ఎట్లా ఎంపిక చేసుకున్నారు, అక్కడ ఏ రకంగా సాధన చేసినావు, దాని గురించి చెప్పు.
సో నేను ఫస్ట్ సీజన్ 20 ఆడిషన్స్ అయితే నేను ఆదిలాబాద్లోనే ఇచ్చాను. దాని తర్వాత ఎలాగోలా దేవుడి దయ వల్ల నేను సెలెక్ట్ అయ్యాను. దాని తర్వాత శృతి లయ నాకు అప్పటి నుంచి తెలిసింది. ఈ పాట శృతిలో ఉంటుంది, లయలో ఉంటుంది, టెంపో ఉంటుంది పాటకి. సో ఈ పాటని ఇలా పాడాలి, ఈ డైనమిక్స్ ఉంటాయి, ఇది నాకు అర్థమైంది. మహాసంగ్రామంకి వచ్చేసరికి అయితే సెలెక్షన్స్ ఆల్రెడీ అందరు ఎక్స్పీరియన్స్డే. సో అక్కడికి వెళ్ళి సెలెక్షన్స్ అయ్యాక మళ్ళీ దాని తర్వాత ఫస్ట్ ఎపిసోడ్ నుంచి నాకు శివ సార్, శివకుమార్ దినవాహి సార్ అని సార్ ఉంటారు. ఆయన చాలా చాలా స్కిల్డ్ ఆయన. సో ఆయన నాకు మూవీ సాంగ్స్ నేర్పిస్తారు.
అయితే ఇప్పుడు ఈ టీవీ పోటీల్లోకి వెళ్ళినాక అక్కడ ఎట్లా శిక్షణ ఇస్తారు, అక్కడ ఎట్లా ఎంపిక చేసుకున్నారు, ఇవన్నీ మాట్లాడుకునే కంటే ముందు ఒక లలిత గీతం వినిపిస్తావా, ఒక పల్లవి?
ఓకేనండి. వందనా తుమ్హే స్వీకార్, ప్రణామ్ తుమ్హే బార్ బార్, ప్రణామ్ తుమ్హే బార్ బార్, వందనా తుమ్హే స్వీకార్, ప్రణామ్ తుమ్హే బార్ బార్, ప్రణామ్ తుమ్హే బార్ బార్, వందనా తుమ్హే స్వీకార్. ఈ పాట అయితే రామాచారి సార్ కంపోజిషనే, ఆయనే కంపోజ్ చేసి కూర్చోబెట్టి మా గ్రూప్ అందరికీ నేర్పించారు.
అక్కడ ఎట్లా ఉంటాయి క్లాసులు? అల్లరి చేస్తుంటారు అక్కడ కూడా స్కూల్లో చేసినట్లు?
అక్కడ లేదు లేదు, అక్కడైతే అల్లరి ఏముండదు. కూర్చోవాలి, సార్ చెప్పే టిప్స్ అన్నిటినీ తీసుకోవాలి మనం. సార్ చెప్పే పాటలని, లిరిక్స్ని, రాగాన్ని నోట్ చేసుకోవాలి. సో ఇంకా సార్ చెప్పే ఆ రాగంలో పాటలని, మెయిన్ పాయింట్స్ని నోట్ చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఇలా ఉంటుంది.
సరే, మళ్ళీ ఒకసారి మనం టీవీ ప్రోగ్రాంల వైపు వెళ్దాం. ఇప్పుడు టీవీ పోటీల్లో పాల్గొని దాదాపుగా ఫైనల్ వరకు వెళ్ళొచ్చినావు కదా, అక్కడ అనుభవాలు చెప్పు. అంటే ఎట్లా అక్కడ ఎంపిక ఎట్లా జరిగింది, తర్వాత వాళ్ళు అక్కడ ఏమైనా ప్రత్యేకంగా శిక్షణని ఇస్తారా, ఎట్లా పాడించిండ్రు అక్కడ, దాని గురించి చెప్పు.
సో అక్కడ సెలెక్ట్ అయ్యాక రిహార్సల్స్ ఉంటాయి. ఫస్ట్ 12 మెంబర్స్తో రిహార్సల్స్ ఉంటాయి. ఆ రిహార్సల్స్లో మన పాటలలో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, మనం ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, ఇక్కడ ఏ ఫీల్ ఇవ్వాలి, ఎంత వాల్యూమ్తో పాడాలి, ఎంత ఇంటెన్సిటీతో పాడాలి, ఇవన్నీ కూడా మాకు ముగ్గురు మెంటర్స్ ఉంటారు. మెయిన్ అయితే శ్రీనివాస్ సార్, తేజు అక్క, ఇంకా ప్రసాద్ అన్న అని ఉంటారు. వాళ్ళు కూడా సజెషన్స్ ఇస్తారు. వాళ్ళు ముగ్గురు కలిసి మా అందరికీ సజెషన్స్ ఇస్తారు. ఇలా ఉంటుంది.
సరే, అక్కడ ఎట్లా అనిపించింది ఫస్ట్ షో, అంటే పోటీలో పాల్గొనేటప్పుడు ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ పాడేటప్పుడు ఎట్లా అనిపించింది?
ఫస్ట్ వచ్చేసి నాకు రిహార్సల్స్లో అయితే నేను వెళ్ళి సార్ ముందర పాడాను. ఇలా ఇలా చాలా సజెషన్స్ ఉండినాయి నాకు. సో ఇవన్నీ కూడా సార్ నాకు చెప్పారు. సో
అక్కడ ఎట్లా ఇప్పుడు మెంటర్ ఉంటారు, జడ్జెస్ ఉంటారు, ప్రతి రౌండ్ రౌండ్కు వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు కదా, అక్కడ ఏమైనా తప్పు పాడినా లేదా శృతి లయ ఏదైనా తప్పినా వాళ్ళు ఎట్లా సవరించేది, ఎట్లా ఏం చెప్పేది?
శృతిలయ ఇప్పుడు మనం తప్పులు చేస్తే కనుక జడ్జెస్ చెప్తారు, ఇక్కడ తప్పు అయింది, ఇక్కడ మనం సవరించుకోవాలి అని చెప్తారు అన్నట్టు.
సరే, ఇప్పుడు కాంపిటీషన్‌లో క్యాష్ ప్రైజ్ గెలిచినావు. తర్వాత అక్కడ ఎట్లా అనిపించింది ఆ పోటీలో? గెలుస్తా అనుకున్నావా? ఆ లెవెల్ వరకి ఎట్లా ఎళ్ళినావు?
ఆ లెవెల్ వరకైతే మన మెంటర్స్, మన జడ్జెస్ చెప్పిన సజెషన్స్ వల్లనే నేను అక్కడికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు చెప్పే సజెషన్స్ అన్నిటినీ ఇంప్లిమెంట్ చేసి ముందరికెళ్తూ ఉన్నాను నేను.
హ్మ్. సరే, ఇప్పుడు శాస్త్రీయ సంగీతము, లలిత సంగీతము, సరే ఈ టీవీ పోటీలో పాల్గొనడం వల్ల కొంత సినిమా సంగీతంలో కూడా ప్రవేశం ఉంది. ఇక మిగిలింది జానపద సంగీతం.
అవును.
అటువైపు ఏమైనా ఆలోచన ఉందా? Folk songs.
Folk songs నేను మా మూవీ సాంగ్స్లో కూడా ఉన్నాయి కదా, సో నేను మూవీ సాంగ్స్ సైడే ఫోక్ సాంగ్స్ నేర్చుకుంటున్నాను.
అవును. హుహు. అంటే ప్రత్యేకంగా జానపద సంగీతం అంటే ఎట్లాగైతే మనకు నోటేషన్స్ ఈ క్లాసికల్ మ్యూజిక్‌లో ఉన్నంత అందులో ఫోక్ మ్యూజిక్‌లో అట్లా ఏముండయి. అప్పటికప్పుడు ఆసుగా రాగాలు కట్టి పదాలు అల్లుకుంటూ పోవడమే జానపదం కదా!
అవును.
అంటే అదొక రకమైన సంగీతం. అదొక రకమైన అనుభూతినిస్తది ఆ సంగీతం. అది ఒక పద్ధతి కదా!
ఎస్.
అయితే ఇంకా ముందర ముందర ఎలాంటి శిక్షణ పొందాలని గాని, ఇంకా ఏ రకంగా పోటీలకు వెళ్ళాలని గాని ఏమైనా అనుకుంటున్నావా?
అవును. నేను ఇంకా ఇంప్రూవ్ అయ్యాక ఏదైనా కాంపిటీషన్‌లో నేను ఎళ్లి గెలవాలని అనుకుంటున్నాను.
హ్మ్.
నేను ఇంకా ఏజ్ పెరిగి నేను ఇంకా ఇంప్రూవ్ అవుతాను. సో, దాని తర్వాత నేను ఎళ్లి ఖచ్చితంగా నేను నా బెస్ట్ ఇస్తాను.
హ్మ్.
హ్మ్.
సరే మరి ఇప్పుడు 6వ తరగతి చదువుతున్నావు.
అవును.
ఇటు సంగీతంలో సాధన చేస్తున్నావు, పోటీల్లో పాల్గొంటున్నావు.
హ్మ్.
మరి ఇదే సమయంలో చదువు ఎట్లా జరుగుతున్నది?
చదువంటే పోటీల తర్వాత అయితే చదువు కొంచెం కష్టమే.
హ్మ్.
అది పోటీ తర్వాత చదువు ఇంకా కూర్చోవాలి. సిలబస్ అంతా కంప్లీట్ చేయాలి.
హ్మ్.
అంతే. అంతకన్నా ఎక్కువ ఏం లేదు.
హ్మ్.
ప్రస్తుతానికైతే మెయిన్ ఫోకస్ చదువే.
హ్మ్.
పోటీలో ఉన్నప్పుడు పోటీ, దీని తర్వాత చదువే ఇంకా చదువుకుంటున్నాను.
హుహు. అంటే మొత్తం పాటలే అని అటు కాకుండా ఇటు చదువుతూ పాటలు పాడుతున్నావు గదా!
అవును. చదువుతూ పాటలు పాడుతున్నాను.
హ్మ్.
చదువు ఫస్ట్ ప్రయారిటీ. కానీ కాంపిటీషన్స్ వచ్చాయి కదా!
హ్మ్.
సో, దాన్ని ఫస్ట్ ప్రయారిటీగా చేసుకొని కాంపిటీషన్‌లో ముందరికెళ్ళాను.
హ్మ్. హ్మ్.
కానీ కాంపిటీషన్ అయిపోయాకనైతే ఎగ్జామ్స్‌లో మంచి మార్క్స్ తెచ్చుకోవాలి కాబట్టి చదువు ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ నాకు.
హ్మ్. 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 సరే మరి ఇప్పుడు టీవీలో కనిపించిన అందరికీ పాడుతూ మీ ఫ్రెండ్స్ ఏమంటుండే? ఎట్లా అనిపించింది?
నా ఫ్రెండ్స్ అంటే నాకు ఫ్రెండ్స్ లేరు. ఒక్కడే ఉన్నాడు నాకు ఫ్రెండ్.
హ్మ్.
ఆరుష్ అని ఉంటాడు.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ కొంచెం అలా వేరే మైండ్ సెట్‌తో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఆరుష్ ఒక్కడైతే నాకు బాగా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
ఇలా నువ్వు గెలవాలి ఖచ్చితంగా అని బాగా సపోర్ట్ చేస్తూ ఉంటున్నాడు. సో
ఇక్కడ స్కూల్‌లో ఫ్రెండ్స్ ఎట్లా ఉంటారు?
స్కూల్లో
ఫ్రెండ్స్ గాని, టీచర్స్ గాని ఏమనేది? ఎంకరేజ్ చేసేదా?
టీచర్స్ అయితే బా నేర్పిస్తారు వాళ్ళైతే. పట్టించుకుంటారు. బా నేర్పిస్తారు వాళ్ళు. వచ్చి నోట్స్ అన్నీ ఇస్తారు నోట్స్.
హ్మ్.
సో, ఫ్రెండ్స్ అయితే వాళ్ళు కంప్లీట్‌లీ వేరే మైండ్ సెట్ వాళ్ళది.
అంటే టైం ఉంటుండేనా ఫ్రెండ్స్‌తోని, స్కూల్లో ఫ్రెండ్స్‌తోని గడిపేంత టైం? ఎప్పుడు మ్యూజిక్, మ్యూజిక్, మ్యూజికేనా?
స్కూల్లో గడిపేంత టైం అయితే స్కూల్లోనే.
హ్మ్.
ఇంకా మధ్య మధ్యలో చిన్న షెడ్యూల్ బ్రేక్స్ వచ్చినప్పుడైతే ఫ్రెండ్స్‌ని ఒక్కోసారి అలా ఇంటికి పిలుస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
అంతే, దాని తర్వాత మళ్ళీ మ్యూజికే.
మామూలుగా ఎవరైనా పిల్లలు సెలవులొస్తే స్కూల్‌కి అమ్మమ్మ ఇంటికో, నానమ్మ ఇంటికో, ఎక్కడికో బంధువుల ఇంటికి వెళ్ళాలని చూస్తుంటారు కదా!
హ్మ్.
నీకేమనిపిస్తది సెలవులొస్తే? ఒక పాట ఎక్కువ నేర్చుకోవాలనిపిస్తదా? లేక సెలవుల్లో ఎంజాయ్ చేయాలనిపిస్తదా?
సెలవుల్లోనైతే నేనైతే ప్రస్తుతం డ్రమ్స్ ఇంకా మ్యూజిక్ ప్రొడక్షన్ సాఫ్ట్‌వేర్ అని ఒకటి ఉంటుంది.
ఆ!
లాజిక్ ప్రో అని. కీబోర్డ్ కూడా నేర్చుకుంటున్నాను.
హ్మ్.
సింగింగ్ ఎలాగో అనిపిస్తుంది. సింగింగ్‌తో పాటు ఇవన్నీ కూడా నేను చెయ్యాలి హాలిడేస్‌లో అని నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ కీబోర్డ్ గానీ, డ్రమ్స్ గానీ వాటిని ఎక్కడ నేర్చుకుంటున్నారు?
డ్రమ్స్ అయితే నేను స్కూల్లో సుకుమార్ సార్ అని ఉంటారు.
హ్మ్.
ఆయన ఎవ్రీ లంచ్ టైమ్ రమ్మంటారు. నేను అక్కడ ఆయన డ్రమ్స్‌లో ఏమైనా సజెషన్స్ ఉంటే, నేనేమైనా తప్పు ప్లే చేస్తే ఆయన చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కీబోర్డ్ అయితే సార్ వికాస్ సార్ అని ఉన్నారు. ఆయన ఆన్‌లైన్ నేర్పిస్తారు.
హ్మ్.
సో, లాజిక్ ప్రో కూడా ఆన్‌లైనే. అన్మోల్ సార్ ఆయన ఢిల్లీలో ఉంటారు. ఆయన నేర్పిస్తారు.
హ్మ్.
సంగీత సాధన అయితే నేనే చేసుకుంటాను.
మరి చివరగా ఒక పాట వినిపిస్తావా అందరి కోసం? Light music song.
ఓకేనండి.
హ్మ్.
ష్యూర్. లైట్ మ్యూజికా?
హ్మ్.
లైట్ మ్యూజిక్ వచ్చేసి ఇది కూడా రామాచారి సార్‌దే. ఆయననే కంపోజ్ చేసి నేర్పించారు.
హ్మ్. హ్మ్.
సరిగమ పదని స్వరాలే మది పాడే జనన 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 లయగతిలో తనువాడే సరిగమ పదని స్వరాలే మది పాడే జనన జనన లయగతిలో తనువాడే.
చాలా బాగా మాట్లాడినావు. చాలా బాగా పాడినావు Rishil. మరి ఈ సాధన ఇలాగే కొనసాగి మున్ముందు నువ్వు అనుకున్న గోల్ చేరుకోవాలని, ఒక గొప్ప గాయకుడిగా అవతరించాలి. అమ్మా నాన్నకు, ఆదిలాబాద్‌కు పేరు తేవాలి. మరో అవకాశం వస్తే ఒక పెద్ద గాయకుడిగా అయిన తర్వాత మళ్ళీ ఇదే స్టూడియోలో మరొకసారి ఇలా మాట్లాడుకునే అవకాశం రావాలని ఆకాంక్షిస్తూ ఇంత బాగా మాట్లాడినందుకు thanks.
Thank you అండి. Thank you so much.
ఇప్పటి వరకు మీరు ఆదిలాబాద్కు చెందిన బాల గాయకుడు K. రిషిల్తో కె. లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.